వ్యవసాయం అత్యంత కష్టంతో మరెన్నో సవాళ్లతో కూడుకున్నది. ఒకే రకమైన పంట సాగుకు నానా అవస్థలు పడుతుంటారు రైతులు. యువకులకు సాగు సమస్యే. అలాంటిది 72 ఏళ్ల వయసున్న ఓ వ్యవసాయదారు పదుల సంఖ్యలో వంగడాలను సాగు చేస్తూ ప్రత్యేకత చాటుకుంటున్నారు. 3 ఎకరాల పొలాన్నే ప్రయోగశాలగా మార్చి ప్రతి సీజన్లో వినూత్న ఆకృతుల్లో పంట సాగు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. విదేశాల నుంచి తీసుకొచ్చిన విత్తనాలను తన పొలంలో సేంద్రియ పద్ధతుల్లో సాగు చేస్తూ దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం 18 రకాల వంగడాలను సాగు చేస్తుండగా తన ప్రయాణంలో 150 రకాల వంగడాలు పండించారు. ఫలితంగా తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఆ రైతు ఎవరు? సేంద్రియ సాగుతో ఎలా ప్రత్యేకత చాటుకున్నారు? ఎలాంటి వంగడాలు సాగు చేస్తున్నారు?
ప్రస్తుతం రైతులందరూ రసాయన పద్ధతుల ద్వారానే వ్యవసాయం చేస్తున్నారు. దీంతో రసాయన ఎరువుల వినియోగం విరివిగా వృద్ధి చెందుతోంది. ఫలితంగా నేల సారం కోల్పోవడంతో పంట దిగుబడి తగ్గుతోంది. మరికొంతమందికి ఎరువులను ఎంత మోతాదులో ఉపయోగించాలన్న విషయంపై అవగాహన లేకపోవడం వల్ల భూసారం తగ్గుతుంది. కానీ ఈ మధ్యకాలంలో సేంద్రియ వ్యవసాయంపై రైతుల్లో అవగాహన పెరుగుతోంది. సేంద్రియ సాగు విస్తీర్ణం కూడా క్రమంగా పెరుగుతోంది. ఈయన కూడా అంతే, సేంద్రియ పద్ధతిలోనే వినూత్న ఆకృతుల్లో పంట సాగు చేస్తున్నారు. ఈ రైతు పేరు చిన్న గంగారాం. నిజామాబాద్ జిల్లా చింతలూరు స్వస్థలం. తనకున్న 3 ఎకరాల్లోనే వినూత్న పద్ధతుల్లో సాగు చేస్తూ ప్రత్యేకత చాటుకున్నారు. ఏటా వివిధ రకాల వంగడాలు వినూత్న ఆకృతుల్లో సాగు చేస్తూ అందరి దృష్టి తన వైపు తిప్పుకుంటున్నారు. రైతు చిన్న గంగారాం ఈ వంగడాలను విదేశాల నుంచి తీసుకొచ్చినట్లు చెబుతున్నారు. అమెరికా, న్యూయార్క్ వంటి దేశాల్లో భిన్నమైన ధాన్యం సేకరించి అరుదైన వరి వంగడాలు సాగు చేస్తున్నారు. వినూత్న పద్ధతుల్లో సాగు చేస్తూ దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారు. ఈ ఖరీఫ్ సీజన్లో సుదర్శన చక్రం ఆకృతితో 18 రకాల వరి పంటను సాగు చేస్తూ మరోసారి ప్రత్యేకత చాటుకున్నారు. ఒక యోగా గురువు ద్వారా సేంద్రియ వ్యవసాయం ప్రాధాన్యత గురించి తెలుసుకున్న చిన్న గంగారాం 2007లో ప్రకృతి సేద్యం మొదలుపెట్టారు.
గతంలో G20, 2023 India, శివలింగం, ఓంకారం ఆకృతులతో వరి సాగులో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. తల్లిదండ్రులపై గౌరవంతో వారి చిత్రాలతో పంటను తీర్చిదిద్దారు. ప్రస్తుతం గూపన్పల్లిలో సుదర్శన చక్రం ఆకృతితో కూడిన 18 రకాల వరి పంట సాగు విధానం అందరినీ ఆకట్టుకుంటోంది. ఇందులో Navara, Govind Bhog, Tirunelvelinathan, Ganga ruby red rice, తోయి మల్లి, నల్లకొండెం, కబిరాజ్ సాల్, లుసిరి, పొక్కూర్, సోనాచూర్, రక్తశాలి, హస్తినా బాస్మతి, చమత్కార్, కులాకర్, చిట్టి ముత్యాలు, థాయిలాండ్ జాస్మిన్, బంగారు గులాబీ వంటి అరుదైన వంగడాలు ఉపయోగించినట్లు చెబుతున్నారు.
ఒక పక్క అప్పుడు 2023 సంవత్సరం మన భారతదేశంలో సభలు జరుగుతున్నాయి. విదేశస్తుల నుంచి G20 2023 అని సభలు జరుగుతున్నాయి. మరి నేను కూడా మన విదేశస్తులను మన ఇండియా మీటింగ్కి ఆహ్వానించినట్టు అవుతుందని నేను పొలంలో G20 2023 వేయడం జరిగింది. మధ్యలో శివలింగము సంస్కృత ప్రదక్షిణ చేయడం జరిగింది. ఒక పక్క ఇటు నిల్చున్న జాగాలో ఓం వేయడం జరిగింది. ఒక పక్క నాకు ఒక సైంటిస్ట్ చెప్పినట్టు ఏమనంటే, ఒక లెక్చరర్, నువ్వు కూడా అందులో ఆ దేవాలయం మొక్కుతున్నట్టు నీ బొమ్మ కూడా వేసుకుంటే నా బొమ్మ కూడా ఆయన వేయడం జరిగింది. ఆర్టిస్టు అది చాలా బాగా వచ్చింది. ఆ పొలం చూడటానికి అందులో పొలం ఆరబెడితే అంటే నీళ్ళు ఎప్పుడు ఉంచే అవసరం లేదు. ప్రకృతి పొలానికి ఫ్రీ కరెంట్ వస్తుందని ఇష్టానుసారంగా వారిచ్చే అవసరం లేదు. అసలు ఎప్పుడు ఎక్కువ నీళ్ళు వస్తే పొలం కూడా నష్టపోతుంది. కాబట్టి ఈ నీళ్ళు లేకుండా ఆరబెట్టినాం. ఆరబెట్టిన విద్యార్థులు వెయ్యిల మంది ఎంఎస్సీ అగ్రికల్చర్ పిల్లల నుంచి హై స్కూల్ పిల్లల దాకా వెయ్యిల మంది ప్రకృతి వ్యవసాయంలో ఈ ఎట్లా ఉన్నది, ఎట్లా పండిస్తుందో, కెమికల్ వ్యవసాయం సాధనమైందని ఇట్లా పిల్లలు తెలుసుకోవడం జరిగింది. ఆ సోమసూత్ర ప్రదక్షిణాకారంలో నాకు చాలా చాలా బాగా అనిపించింది. మళ్ళొక సంవత్సరము సూర్యుడే ఉదయిస్తున్నాడా, ఈ రకరకాల కలర్ వంగడాలతోని 24 రకాల వంగడాలతోని సూర్యుడు లెక్కనే నేను ఎండిపోయిన భూమిలో అచ్చుకట్టి అట్లనే అడ్లు చల్లడం జరిగింది. ఆ సూర్యుడు ఆకారంలో 500 మంది హై స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి అలా నిలబెట్టి డ్రోన్తో ఫోటో తీసి వాళ్ళ ప్రకృతి వ్యవసాయం మీద సబ్జెక్ట్ చెప్పడం జరిగింది.
సేంద్రియ వ్యవసాయం చేయాలనుకుని ప్రారంభంలో అనేక నాటు రకాల వరి విత్తనాలు సేకరించి సాగు చేశారు. దేశంలోని పలు రాష్ట్రాలతో పాటు ఇతర దేశాల వరి రకాలు కూడా ఉండటం విశేషం. ఇదిలా ఉంటే తాను సాగు చేసిన వివిధ రకాల వరి వంగడాలను ఇప్పటికే 8 రాష్ట్రాలకు చెందిన 570 మంది రైతులకు అందించారు గంగారాం. సాధారణంగా ధాన్యం నుంచే మొలకలు వస్తాయి. కానీ గంగారాం బియ్యం నుంచి మొలకలు తెప్పించి శాస్త్రవేత్తలే ఆశ్చర్యపోయేలా చేశారు. అమెరికా నుంచి తెచ్చిన కాలిఫోర్నియా రైస్, ఇటలీ నుంచి తెచ్చిన రిసోటా రకం బియ్యం నుంచి మొలకలు వచ్చేలా చేసి సాగు చేశారు. నాటు రకాలు పండిస్తే దిగుబడులు రాకున్నా భూసారాన్ని కాపాడుకోవచ్చని రైతు గంగారాం అంటున్నారు.
ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తేనే భూమి మంచిగా ఉంటుంది, వాతావరణం మంచిగా ఉంటుంది, నీళ్లు కలుషితం కావు. యూరియా ఎక్కదలడం వలన ఓజోన్ పొర పలచగా అడ్డం తిడ్డం వర్షాలు పడుతున్నాయి, ఇష్టం అటు పడుతున్నాయి, ఇష్టం మనం పడమన్నప్పుడు పడతలేవు. ఇదంతా మనమే చేస్తున్న పని కాబట్టి కెమికల్కి విలువేయకండి, ప్రకృతి వ్యవసాయం విలువేయండి, ఆరోగ్యంగా ఉంటాం, మన భారతదేశం ఆరోగ్యంగా ఉంటుంది. మరలా మన భారతదేశం చూసి ఇతర దేశాలు కూడా మనం నేర్చుకోవాలా. ఇప్పుడు సనాతన ధర్మం గురించి మన భారతదేశం చూసి అన్ని దేశాలు ఆచరణ పెడుతున్నారు కాబట్టి ప్రకృతి వ్యవసాయం మనకే ముందుకెళ్ళి మనమే ఆదర్శం కావాలని నాకు ఉద్దేశం.
రైతులకు మాత్రమే కాదు, విద్యార్థులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పిస్తున్నారు. సహజ పద్ధతిలో సాగు చేస్తున్న పొలాన్ని సందర్శించిన ప్రతి ఒక్కరూ వ్యవసాయ పద్ధతులపై పూర్తిగా అవగాహన పెంచుకుంటున్నారు. గ్రామాల్లో సమావేశాలు నిర్వహించి ప్రతి ఒక్కరూ సేంద్రియ వ్యవసాయం వైపు దృష్టి సారించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. ఎలాంటి విద్యార్హతలు లేకపోయినా పంటలు పండించడంలో వినూత్న ప్రయోగాలు చేస్తూ దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. రసాయన ఎరువులు ఉపయోగించకుండా పంటలు పండిస్తున్న తీరును గుర్తించి ప్రభుత్వం ఆదర్శ రైతుగా ఎంపిక చేసినట్లు చెబుతున్నారు.
ఇలా రకరకాల వడ్లు వేస్తూ ఇట్లా పండిస్తూ యూట్యూబ్లో చూసినప్పుడు ఏమైందంటే జపాన్ వాళ్ళు అక్కడ ఎంఎస్సి విద్యార్థులు వరిలో అంటే రైతు తుకం పోసిన తర్వాత నాటేసేటప్పుడు వాళ్ళ పొలాలకు పోయి రైతు పర్మిషన్ తీసుకొని మేము బొమ్మలు వేస్తామండి, మళ్ళీ పంట మీరే పోసుకొని మాకు ఆనందం ఉంటారంటే చెప్తే వాళ్ళు బొమ్మలు వేసి యూట్యూబ్లో పెట్టిర్రు. అప్పుడు ఆ యూట్యూబ్లో చూసి అరే మరి నా దగ్గర కూడా కలర్ వరి ఉంది కదా, మరి నేను కూడా బొమ్మలు వేయచ్చు కానీ ఆలోచన వచ్చింది. అప్పుడు 2014లో ఆలోచన వచ్చేటప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ ఓం అంటే మనకు భగవంతుని జ్ఞాపకం చేసినట్టు అని ఓం అని ఒక అట్లా పెయింటింగ్ రాష్ట్రాన్ని కలిసి ఆయన పొలంలోకి వచ్చి నాకు ఓం ప్రకృతి వ్యవసాయం రాయాల మా పొలంలో చెప్తే ఆయన పొలంలోకి వచ్చి ఆయన ముగ్గు పోసిండు. ఆ ముగ్గులో వడ్లు తల్లి పక్క గ్రీన్ కలర్ వడ్లు తల్లి ఆ పేర్ల బ్లాక్ కలర్ వడ్లు పంచరత్న బియ్యం ఎర్రగా ఉంటాయి, వరి నల్లగా ఉంటుంది. కాలబట్టి బియ్యం నల్లగా ఉంటాయి, వరి ఎర్రగా ఉంటుంది. అదే బంగారు గులాబీ గులాబీ కలర్లో ఆకులు ఉంటాయి, బియ్యం తెల్లగా వెళ్తాయి. చూడు ఎంత రకాల ప్రకృతి. ఈ రకంగా నేను అప్పుడు ఆ ఓం ప్రకృతి వ్యవసాయం వేయడం జరిగింది. మళ్ళీ వచ్చే సంవత్సరం ఏం చేసినా నేను ఒక వెరైటీ కనిపెట్టిన. సైంటిస్టులు ఎట్లా కనిపెడతారో దీనికి ప్రకృతిలో ఒక వెరైటీ కనిపెట్టిన. దానికి ఏం పెట్టినా చిన్ని కృష్ణ వరిని పెట్టిన. మరి చిన్ని కృష్ణ వరిని పెట్టినప్పుడు పొలంలో చిన్ని కృష్ణ వరి రాయొచ్చు కదా అని కలర్ వరితోని చిన్ని కృష్ణ వరి అని రెండో సంవత్సరం రాయడం. మూడో సంవత్సరంకు చక్రమాకారంలో వేయడం జరిగింది. నాలుగో సంవత్సరం పద్మ పుయ్యం అంటారు అసలు భారతంలో అభిమన్యుడు అందులో పోయి చిక్కుకపోయి వెళ్ళరాదు. మరి ఆ ఆకారంలో నేను నార్మడి పోయొద్దు అని 49 రకాల వరితోని పద్మఫ్యం ఆకారంలో మొత్తం డిజైన్ చేసి నారుమడి పోయడం జరిగింది. అది నారుమడి పెరిగిన తర్వాత నాటేయకుండా ముందు డ్రోన్ తీసుకొచ్చి అందులో నిలబడి ఫోటో తీస్తూ అది వీడియో తీస్తుంటే అసలు ఇది నేనే వేసిన అంత ఆనందం అనిపించింది. నాకు ఆనంద బాష్పాలు రాలి, అంత ఆనందం అనిపించి నాలుగో సంవత్సరం అదే వేయడం జరిగింది. ఏది పద్మఫ్యం. ఐదో సంవత్సరము ఏం చేసినంటే మా అమ్మా నాన్న నన్ను ఆరో తరగతి చదివించారు. అసలు అమ్మా నాన్నను ఇయ్యాలి రేపు ఫోటోలు పెట్టి ఫోటో ఇంట్లో మొక్కుతారు, అది కాదు నేచురల్గా మా అమ్మ నాన్న పంట పొలాలు చూడాలి నేను అని నేను కూలి వాళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళను అర్థం చేసుకునే వాళ్ళని దొరకొచ్చి నేను నిలబడి వేపించడం జరిగింది. తుకం వేసిన తర్వాత నాటుమారి ఇంత ఎత్తు అయిన తర్వాత అర్ధగదం ఎత్తు అయిన తర్వాత డ్రోన్ ఫోటో తీస్తే మా అమ్మ నాన్న నిజంగా కనిపించారు.
సొంతూళ్లోనే కాదు, విదేశాల్లో పర్యటిస్తూ సాగు పద్ధతులు తెలుసుకుంటున్నారు రైతు గంగారాం. అక్కడ లభ్యమైన అరుదైన వంగడాలు, నాటు రకాలను సేకరిస్తూ స్వగ్రామంలో రైతులకు పరిచయం చేస్తున్నారు. దేశంలో వందేళ్ల క్రితం 10,000 రకాల వరి విత్తనాలు ఉండేవని, ప్రస్తుతం అవి కనుమరుగయ్యాయని చెబుతున్నారు. కొన్నేళ్లుగా నూతన వ్యవసాయ పద్ధతులు అనుసరిస్తున్న గంగారాం అనేక అవార్డులు, జాతీయ స్థాయి పురస్కారాలు అందుకున్నారు.
Rythu Nestham, wonder book of record, genius book of record, Bharat world record, Telugu book of రికార్డులను సొంతం చేసుకున్నాడు. Vishwam world records, diamond world book of record సహా 11 అవార్డులు ఒకేసారి అందుకున్నారు. ఇప్పుడు గిన్నిస్ బుక్, పద్మశ్రీ అవార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ప్రకృతి వ్యవసాయం చేసి అధిక దిగుబడులు సాధించాలని గంగారాం సూచిస్తున్నారు.
నాకు ఎన్నో అవార్డులు, అసలు గోల్డ్ మెడల్ కూడా వేసారు మా తోటలో. అంటే జిల్లా డైరెక్టర్ని పిలిపించి, అగ్రికల్చర్ డైరెక్టర్ పిలిపించి, మా ఊరు సర్పంచ్ని పిలిపించి, మా ఊరు వాళ్ళందరూ పిలిపించి, ఇది నిజమెంత అని అక్కడనే టెంట్ వేసి మా పొలంలో చింతలు ఉంటే ఇట్లా నాకు గోల్డ్ మెడల్స్ అవార్డు అమౌంట్లు ఇవ్వడం జరిగింది. నేను ఒక రైతుగా ఇంత సాధిస్తాను కూడా లేదు. మళ్ళా అవంతా ఇవి ప్రచారం అయిపోయింది ఈ టీవీల ద్వారా, పేపర్ ద్వారా అంత ప్రచారమైనందుకు హైదరాబాద్కు నన్ను పిలిపించింది. ఇంకా వేరే ఇంటర్నేషనల్ వాళ్ళు పిలిపించి అక్కడ 11 దేశాల వాళ్ళు అక్కడ గోల్డ్ మెడల్స్ అమౌంట్స్ మా భార్యకు, నాకు, మా ఊరోళ్ళందరూ తీసుకుపోయి అక్కడ సన్మానం చేస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుందంటే, ఇట్లా ఆనందంతో వ్యవసాయం చేసిన పంటలో బాగా బలం ఉంటుంది.
దేశ విదేశీ వరి వంగడాలతో అద్భుతాలు సృష్టిస్తున్న గంగారాం ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన బియ్యాన్ని ఆహారంగా తీసుకుంటేనే పోషకాలు పుష్కలంగా లభించి ఆరోగ్యవంతులుగా ఉండవచ్చని అంటున్నారు.